Hello guys, welcome back. ఈ రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూరకి ఫస్ట్లీ పల్లీలు అండ్ నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు లేవు మా దగ్గర, సో పల్లీలు ఒకటే వేసి వేయించుకుంటున్నా. ఆ తర్వాత ఆనియన్, కొత్తిమీర అండ్ తెల్లగడ్డ కట్ చేసి పెట్టుకోవాలి. సో కట్ చేసి పెట్టుకున్న వాటిని అయితే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఒక 3 to 4 minutes అయితే ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఆఫ్ చేసుకొని చల్లగా అవ్వడానికి పెట్టాలి. సో అది ఇలా 3 to 4 minutes వేగిన తర్వాత, ఇలా అయిన తర్వాత పల్లీలు అవి చల్లగా అవ్వడానికి పెట్టేసి అండ్ చింతపండు ఒక సైడ్ నానబెట్టుకోవాలి కొద్దిగా. అండ్ ఇప్పుడు వంకాయలు అయితే ఇలా 4 పీసెస్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మనం వేడివేడిగా ఉన్నవి మిక్సీలోకి వేస్తే మిక్సీ మన ఫేస్కి ఫేషియల్ మాస్క్ వేసేస్తుంది, అంతా ఎగిరిపోద్ది, గలీజ్ అయిపోతుంది మొత్తం కిచెన్ రూమ్ అంతా. సో ఇలా పల్లీలు అయితే పొట్టు తీసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. సో ఇప్పుడు పల్లీలు అండ్ కొద్దిగా కొబ్బరి వేసి మిక్సీ పట్టుకుందాము. నేనైతే ఈ రెసిపీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో చూడాలి. సో ఇదైతే మా అమ్మకి ఫోన్ చేసి కనుక్కొని చేస్తున్నాను రెసిపీ, బాగా వస్తుంది అనుకుంటున్నా. సో ఇవి రెండు మిక్సీ అయిపోయిన తర్వాత వీటిలోకి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఆనియన్, తెల్లగడ్డ అండ్ కొత్తిమీర ఫ్రై వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ధనియాల పొడి, పసుపు అండ్ కారం పొడి, ఆ తర్వాత 2 చెక్క లవంగం కూడా వేసుకోవాలి. అండ్ ఉప్పు అండ్ చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసం వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి మిక్సీ అయితే. సో ఆల్రెడీ మిక్సీ చేసుకున్నది ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో అయితే పెట్టాలి. ఇలా 4 పీసెస్ కట్ చేసుకున్నాం కదా, అలా మధ్యలో ఆ పేస్ట్ పడితే వంకాయలకు మసాలా అనేది బాగా పడుతుంది. సో అలా అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ ఇవి వేసుకొని నార్మల్ తిరువాతకి వేసుకొని తర్వాత టమాటా వేసి కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులోనే వంకాయలు వేసుకోవాలి. ఈ వంకాయలు వేయించడానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటే వంకాయలు అనేవి వేగి మెత్తటిగా వస్తాయి, బాగా ఉడికి తర్వాత మెత్తగా అవుతాయి. సో ఇలా ఒక 3 to 4 minutes వంకాయలు వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా మిగిలి ఉంటుంది కదా, ఆ మసాలాని అయితే వేసుకోవాలి ఇందులో. మసాలా వేసుకున్న తర్వాత మీకైతే కర్రీ ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే అంత వాటర్ వేసుకొని ఉడకపెట్టండి. సో ఒక 10 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత వంకాయలు అయితే మెత్తగా ఉడికిపోతాయి. సో ఇలా ఉడికిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాదైతే ఫస్ట్ టైం చేసిన సూపర్ వచ్చింది.